విజయనగరం అండి, ఐనార్ జంక్షన్.
అదే కదా ఐనార్ జంక్షన్.
ఓకే, విజయనగరం ఐనార్ జంక్షన్ అండి అది, ఐనార్ జంక్షన్. సో విజయనగరం ఐనార్ జంక్షన్ అండి అది, మంచి సెంటర్ ఇది. కేవీఆర్ లేఅవుట్ అనేది అన్ని హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. అంతా కూడా హౌసింగ్ ప్రాజెక్ట్ అదంతా. ఎంత హౌసింగ్స్ ఇవన్నీ కూడా ఐనార్ జంక్షన్ దగ్గర. ఇలా 1000 గజాలు ఫర్ సేల్ అండి. ఇలా కమర్షియల్ సైట్ అండి ఇది, నార్త్ ఫేసింగ్ కమర్షియల్ బిట్ అండి ఇది. ఇలాగా 1000 గజాలు ఫర్ సేల్ అండి. ఇలాగా ఇలా 1000 గజాలు సేల్ అండి. ఇలా కమర్షియల్ బిట్ ఇది, commercial site for sale. Rama Madhurawada Vizag real estate commercial Vizianagaram INR junction దగ్గర ఇలా 1000 గజాలు ఫర్ సేల్. ఇందులో 500 కావాలన్నా 500 ఇస్తారు కమర్షియల్ అండి ఇది. సో పెట్రోల్ బంక్ బాగానే ఉంటుంది, రెస్టారెంట్ బాగానే ఉంటుంది, ఏవీ సెంటర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మంచి ఏరియా ఐనార్ జంక్షన్. ఓకే అండి, ఇది ఇలాగా గజం 30,000 చెప్తున్నారండి. ఇది గజం 30,000 చెప్తున్నారు సార్.